Welcome to Bhaavath Media. కని పెంచి పెద్ద చేసి పెళ్లి కాగానే తల్లిదండ్రులను వదిలేసి వెళ్లిపోయిన కొడుకు కోడలు తన వాటాను వచ్చే ఆస్తి పంచి ఇవ్వాలని వృద్ధ తల్లిదండ్రులను మానసికంగా హింసిస్తున్న సంఘటన భువనగిరి జిల్లా కేంద్రంలోని ఆజాద్ రోడ్లో చోటు చేసుకుంది. వివరాలకు వెళితే భువనగిరి జిల్లా కేంద్రంలోని ఎలక్ట్రిసిటీ సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న బండారు శ్రీనివాసరావు తనని కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల బాగోగులను ఏమాత్రం పట్టించుకోకుండా వారికి ఎలాంటి జీవన భృతి ఇవ్వకుండా తన వాటాకు వచ్చే ఆస్తిని పంచి ఇవ్వాలని తల్లిదండ్రులను మానసికంగా హింసిస్తున్నట్లు శ్రీనివాసరావు తల్లి 70 సంవత్సరాల వృద్ధురాలైన బండారు కమలమ్మ సోమవారం భువనగిరి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. తన పెద్ద కోడలు బండారు జయశ్రీ యాదాద్రి భువనగిరి జిల్లా బాలల సంక్షేమ సమితి చైర్మన్ గా విధులు నిర్వహిస్తున్నారని, తాను ప్రభుత్వ చట్టాలు గౌరవించకుండా వయోవృద్ధులైన తమని మానసికంగా హింసిస్తున్నట్లు కమలమ్మ వినతి పత్రంలో పేర్కొన్నారు. భువనగిరి ఆర్డీఓ వయోవృద్ధుల సంక్షేమ చట్టం 2007 మరియు 2024 చట్టం ప్రకారం చర్యలు తీసుకుని వయోవృద్ధులమైన తమకు న్యాయం చేయాలని వారు ఆర్డీఓను కోరారు.
బలవంతం కాదు, నా ఇష్టపూర్తిగా చూడనోడు ఎందుకు చిన్న చూస్తుడు.
ఇద్దరు అబ్బాయిలు, అమ్మాయిలు ఎంతమంది?
ఆరుగురు అయితే ఒక అమ్మాయి పోయింది.
అయితే ఆరుగురికి మొత్తం ఈమెనే వీళ్ళ ఆయన ఇద్దరు బాధ్యతలు పెళ్లి చేసారు.
బాధ్యత
ఆయన కూడా పెళ్లి కాగానే కథ పారిపోయాడు, పక్క పోయాడు.
మంచి ఇచ్చాడు, పక్కకు పోయాడు, పట్టించుకోలేదు. ఇక మేము బాధపడ్డాము, ఎట్లా బాధపడ్డామో ఆ భగవంతుడికి ఇంత పిల్లలు, చిన్న పిల్లలు ఇంతమంది పెళ్లి కుటుంబం,
ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, మళ్ళా నెలకు 1,50,000 రూపాయలు వస్తాయి.
ఆ గవర్నమెంట్ జీతం పట్టించుకోరు.
అట్లా కూడా అడుగుతలేరు, వాళ్ళకే పెన్షన్ వస్తుంది పాపం.
అయినా వీళ్ళు పైసలు కూడా ఏం అడతలేదు, కానీ కనీసం మన్మడు ఉంటాడు, మన్మడు కూడా రానిస్తలేదు చూడడానికి.
అడగా ఇంటాకల
వచ్చి సతాయిస్తుండు.
కనీసం వీళ్ళకి ఏంటంటే కొద్దిగా బాధ అనిపిస్తాయి కదా, నా పిల్లలు, మన్మడు, మనవరాలు, వాళ్ళు ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసింది ఆయన.
బాధ తట్టుకోలేని బాధ.
వీళ్ళని అసలు పట్టించుకోరే పట్టించుకోరు పెళ్ళిలో కూడా.
అవసరం ఉండి ఆటోలో ఓడు చెత్తలేసి ఇక్కడ
ఇంటి అడ్రస్ ఇదేనా?
టీడీఎస్ చేసిన ఆజాద్ రోడ్, భువనగిరి.
దీనికి ఏదైనా పంపిస్తే వస్తుంది కదా?
నోటీస్ వస్తుంది.
ఆజాద్ రోడ్డు.
అదే అదే.
వస్తారు.
ఓకే.